అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ ముర్సలీన్, అమ్మా బాద్. ప్రియ విశ్వాస ముస్లిం telugu సోదర సోదరీమణులకు ఇస్లామిక్ లైఫ్ technics ఛానల్లో స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, సమస్త స్తోత్రాలు కేవలం ఆ పరమేశ్వరునికే, ఆ సృష్టికర్తకే. ఈ విశ్వాన్ని సృష్టించిన వాడు కేవలం భగవంతుడు మాత్రమే. అంటే అల్లాహ్, అంటే అరబీలో అల్లాహ్ అంటాం, teluguలో దేవుడు అంటాం. మిత్రులారా, నేను ఈ ఛానల్లో అంటే ఇస్లామిక్ లైఫ్ technics ఛానల్లో ధార్మిక విద్యను ప్రవేశపెట్టాను. దాన్ని ఇంట్లో అందరూ ఒకేసారి చూడగలరు, వినగలరు, నేర్చుకోగలరు. అంటే యూట్యూబ్లో ఆ ప్రోగ్రాం చేసి అందరూ చూడగలరు, పెద్దలు, చిన్నలు, పిల్లలు అందరూ చూడగలరు. ఆడ మగ, తల్లిదండ్రులు, పిల్లలు, తాతలు, నాయనమ్మలు అందరూ కూర్చొని ఒకేసారి చూడగలరు. ఎందుకంటే ఇది ధార్మిక విద్య, ఇది ఇస్లాం విద్య. దీన్ని నేర్చుకొని దాని ప్రకారం ఆచరిస్తే, దాన్ని ఇతరులకు అందజేస్తే ఎంతో పుణ్యము. తీర్పు దిననాడు అటువంటి వ్యక్తి సాఫల్యం పొంది స్వర్గంలోనికి ప్రవేశింపబడతాడు. మిత్రులారా, మనము నికాహ్ ఆదేశాల్లో ఉన్నాం. అంటే నికాహ్ ఆదేశాలు అనే శీర్షికలో ఉన్నాం. అందులోని భాగంగా ఈనాటి పాఠం ఆలు మగల పరస్పర హక్కులు. సత్కార్యాలకై భార్యాభర్తలు పరస్పరం ప్రోత్సహించుకుంటూ ఉండాలి. ఒక హదీసులో ఇలా ఉంది. అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం కారుణ్యమూర్తి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: రాత్రి మేల్కొని నఫిల్ ఆరాధన చేసి తన భార్యను కూడా లేపే పురుషునిపై అల్లాహ్ కరుణించుగాక. భర్త లేపినప్పుడు ఆమె కూడా లేచి నఫిల్ ఆరాధన చేసుకోవాలి. అంటే నఫిల్ అంటే అదనపు ఆరాధనలు. ఒకవేళ ఆమె లేవటంలో బద్ధకం కనబరిస్తే ఆమె ముఖంపై తేలిగ్గా నీళ్లు చిలకరించాలి. అలాగే రాత్రివేళ లేచి నఫిల్ నమాజులు చేసి తన భర్తను లేపే స్త్రీలపై అల్లాహ్ దయ తలచుగాక. భార్య లేపినప్పుడు అతను కూడా, అంటే భర్త కూడా లేచి నఫిల్ నమాజులు చేసుకోవాలి. ఒకవేళ అతను లేవటంలో బద్ధకం చూపితే అతని ముఖంపై నీళ్లు చిలకరించి మరీ మేల్కొల్పాలి. అబూ దావూద్ సహీ.
దాంపత్య దాంపత్య రహస్యాలను బయటపెట్టకుండా ఉండవలసిన బాధ్యత ఇద్దరిపై ఉంది. ఒక హదీసులో ఇలా ఉంది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచించారని అబూ సయీద్ ఖుద్రీ రజియల్లాహు అన్హు తెలిపారు. తన భార్య వద్దకు పోయి, భార్య కూడా భర్త వద్దకు వచ్చి, ఆ తరువాత తన భార్య రతి రహస్యాలను జనులకు చెప్పుకునేవాడు ప్రళయ దినాన అల్లాహ్ దృష్టిలో అందరికన్నా చెడ్డవాడై ఉంటాడు. ఈ హదీసును ముస్లిం పొందుపరిచారు. తమ తమ పరిధులలో తమ కర్తవ్యాన్ని నెరవేర్చవలసిన బాధ్యత ఇద్దరిపై ఉంది, అంటే ఇద్దరిదిను. ఒక హదీసులో ఇలా ఉంది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఉపదేశించారని అబ్దుల్లాహ్ బిన్ ఉమర్ రజియల్లాహు అన్హు తెలియజేశారు. మీలోని ప్రతి ఒక్కరూ పర్యవేక్షకులే. తన పర్యవేక్షణలో ఉన్న వాళ్ల గురించి వారిని ప్రశ్నించటం జరుగుతుంది. పురుషుడు తన ఇంటి వారలపై పర్యవేక్షకుడు, స్త్రీ తన భర్త ఇంటికి అతని సంతానానికి పర్యవేక్షకురాలు. ఆ విధంగా ప్రతి ఒక్కరూ బాధ్యులే. తమ తమ పర్యవేక్షణలో ఉన్న వారి గురించి వారు జవాబు చెప్పుకోవలసి ఉంటుంది. ఈ హదీసును బుఖారీ పొందుపరిచారు. మిత్రులారా, అల్లాహు తాలా మనల్ని ముస్లింగా పుట్టించాడు. ఇది ఈ భాగ్యం అల్లాహు తాలా మనం మన మన మనకు ప్ర ప్రసాదించాడు. ఎందుకంటే ముస్లిం అనే వ్యక్తి అల్లాహ్ను విశ్వసించి ధార్మిక విద్య నేర్చుకుని దాని ప్రకారమే జీవిస్తాడు, దాన్ని ఇతరులకు అందజేస్తాడు. అటువంటి ముస్లిం తీర్పు దినాన సాఫల్యం పొందుతాడు. ముస్లిం మిత్రులారా, అందువల్ల మనమందరము ధార్మిక విద్య యొక్క ప్రాముఖ్యతను తెలుసుకొని ధార్మిక విద్య నేర్చుకోవాలి. దాని ప్రకారమే ఆచరిస్తూ అంటే జీవితం గడపాలి. అలాంటి వ్యక్తి, దాన్ని ఇతరులకు అందజేసే వ్యక్తి తీర్పు దిననాడు సాఫల్యం పొంది స్వర్గంలోనికి ప్రవేశింపబడతారు. మిత్రులారా, ఈ ధార్మిక విద్య ఛానల్ ఇంట్లో అందరూ కూర్చొని ఒకేసారి చూడగలరు. పెద్దలు, చిన్నలు, భర్త, భార్య, పిల్లలు అందరూ కూర్చుని చూస్తే ఎంతో సంతోషంగా, ఎంతో శుభంగా ఉంటుంది. ఎందుకంటే ఇందులో ఉన్నది ధార్మిక విద్య. ధార్మిక విద్య అందరూ కలిసి ఒకేసారి నేర్చుకోగలరు. అల్లాహు తాలా మనందరికీ తీర్పు దిననాడు సాఫల్యం ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.